మనం ఈ చెక్కలు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. 2 గ్లాసులు పొడి బియ్య పిండి తీసుకున్నానండి. బియ్య పిండి పట్టేసుకొచ్చుకొని 2 గ్లాసులు తీసుకున్నాను. 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం. ఇవి మంచిగా కలుపుకోవాలండి. దాన్ని కలుపుకోవాలి, చేతితో కలుపుకుంటేనే కారం ఉప్పు అది మంచిగా కలుస్తుంది. ఇప్పుడు 2 టీ స్పూన్లు ఆయిల్ బాగా కాగబెట్టుకొని వేసుకోవాలండి. చెక్కలు మనకి బాగా గుల్లగుల్లగా వస్తాయి. ఇది కాలిది కాబట్టి ముందు స్పూన్ తోటి కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలండి. మొత్తం పిండి రావాలి. ముందుగా అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ముందుగా దంచి పెట్టుకున్నానండి. ఒక 2 టీ స్పూన్లు. సబ్బియ్యం ఒక 2 టీ స్పూన్లు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను ఒక 2-3 గంటలు. ఇవి ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నాను. నీళ్ళన్నీ తీసేసి శుభ్రంగా నీళ్ళు తీసేసి చేసుకోవాలండి. పెసరపప్పు కూడా ముందుగా నానబెట్టి పెట్టాను. ఒక 2 టీ స్పూన్లు పెసరపప్పు, ఒక 2 టీ స్పూన్లు పచ్చెనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనము మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిలోకి కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి చేతితోటి. మనము ముందుగా వేడి నీళ్ళు కాసి పెట్టుకున్నాము. వేడి నీళ్ళు పోసి కొన్ని కొన్ని పోసుకొని కలుపుకోవాలండి. చూసి పోసుకోవాలి. కలుపుకుందాం, లేకపోతే చేయి పెట్టామంటే కాలుతుంది. సరిపోలేదండి, ఇంక కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం స్పూన్ తీసేసి చేతితోటి కలుపుకుందామండి.
అయినా కొంచెం వేడి. కరివేపాకు ఇందాక మర్చిపోయానండి. కరివేపాకు ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. అట్నే కొంచెం పుదీనా కూడా వేసానండి టేస్ట్ కోసం. చెక్కలు బాగా టేస్ట్ ఉంటాయి. సౌండ్ ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉండాలి పిండి మనకి చెక్కలకి, పప్పు చెక్కలకి. ఇది మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. మూత పెట్టి కొంచెం పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు మనము పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, బాగా నానింది. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. కొన్ని బాల్స్ లాగా ఈ విధంగా చుట్టుకోవాలండి. ఈ విధంగా చేసుకొని కొన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా బాల్స్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలండి. మిగిలిన పిండి మీద పక్కన పెట్టుకోవాలి, పిండి ఆరిపోకుండా. కొంచెం మనం పేపర్ కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇట్లా ఈ కవర్ పైన ఆయిల్ పూసుకోవాలండి. ఆయిల్ పూసుకొని మనం ఉండలు పెట్టి బాల్స్ పెట్టి ఒకట టిఫిన్ బాక్స్ మూత తీసుకోవాలండి. ఇట్లా మూత తీసుకొని మనం ఇట్లా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తి వరుసగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఇలాగనే ఒత్తుకోవాలి. చేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ ఇలాగనే ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకొని ముందుగా ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఈ విధంగా వేసుకోవాలి. కానీ సిమ్లో పెట్టుకొని ఇవి కవర్ మీద వేసుకోవాలి. కళాయిలో ఎన్ని పడితే అన్నీ కొంచెం విశాలంగా వేసుకోవాలండి. వేసిన ఎమ్మటే కదిలీయకూడదు, ఎందుకంటే చెక్క ఇరిగిపోతుంది. వేరే పక్కకి టర్న్ చేసుకుందామండి. ఇట్లాగా చెక్కలు మంట సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మంట హైలో పెట్టామనుకో కాలినట్టు ఎర్రగా కానొచ్చింది కానీ ఉడకదు చెక్క, కాలదు మంచిగా, పచ్చి పచ్చిగా ఉంటుంది, మెత్తగా ఉంటాయి చెక్కలు. అందుకని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి చెక్కని. ఈ విధంగా కాలనీయాలండి. కాలనిచ్చి తీసుకోవాలి. ఇంకెక్కువ ఉంచామంటే మాడిపోతాయి. చేసి పెట్టుకున్నవి కూడా కావాలండి. ఇక మీకు ఎన్ని అయితే అన్ని వాయిలు ఈ విధంగా చేసి పక్కన పెట్టుకొని వీటిని ఇలాగ దగ్గరుండి కాల్చుకోవాలండి, లేకపోతే చెక్కలు మాడిపోతాయి. చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి అన్నమాట ఇవి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, మన చెక్కలు రెడీ అయిపోయినాయండి. ఎంతో బాగుండి ఎంతో బాగా వచ్చినాయి కూడా చెక్కలు. చాలా టేస్ట్గా చాలా పర్ఫెక్ట్గా బాగుండియండి. చూడండి, చాలా ఎంతో మంచిగా ఉన్నాయండి. పట్టుకుంటేనే ఇట్లా తినిగిపోతున్నాయి. చాలా కరకరలాడుతూ బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.